Hi, hello everyone. Welcome to Real Life English. Today spoken English. Today new topic, don't have to questions. నేను ఈరోజు డ్యూటీకి వెళ్ళనవసరం లేదు. I don't have to go to duty today. పై వాక్యం లేదా సెంటెన్స్లో ఉన్న డోంట్ను వాక్య ప్రారంభంలో వాడినట్లయితే క్వశ్చన్ సెంటెన్స్ అంటే ప్రశ్నావాక్యం ఏర్పడుతుంది. ఎగ్జాంపుల్, నీవు ఈరోజు డ్యూటీకి వెళ్ళనవసరం లేదా? Don't you have to go to duty today? అలాగే క్వశ్చన్ వర్డ్తో వాక్య నిర్మాణం అంటే సెంటెన్స్ ఫార్మేషన్ చేసినట్లయితే ముందు క్వశ్చన్ వర్డ్ వచ్చిన తర్వాత డోంట్ రావాలి. ఎగ్జాంపుల్ చూద్దాం. నీవు ఈరోజు ఎందుకు డ్యూటీకి వెళ్ళనవసరం లేదు? Why don't you have to go to duty today? నేను ఈరోజు డ్యూటీకి వెళ్ళనవసరం లేదు. I don't have to go to duty today. నీవు ఈరోజు డ్యూటీకి వెళ్ళనవసరం లేదా? Don't you have to go to duty today? నీవు ఈరోజు ఎందుకు డ్యూటీకి వెళ్ళనవసరం లేదు? Why don't you have to go to duty today? If you like this video, please do subscribe, like, share and comment. Thank you for watching this video. Have a nice day.